Welcome to Key Colors. Hero అంటే ఇలాగే ఉండాలి అని అనిపించి, అంతలోనే వీడేంటి ఇలా ఉన్నాడు అని షాక్ ఇచ్చి, ఆ తర్వాత అరే ఈ స్పిరిట్ మనకి లేదే అని ఆలోచనలో పడేసే విచిత్రమైన క్యారెక్టర్ గురించి మీకు తెలుసా? ఎస్, కామెడీగా కనిపిస్తూనే ఫిలాసఫీ చెబుతూ లైఫ్ అంటే ఇలా ఉంటుంది అని మనకి చూపించే మోస్ట్ ఎంటర్టైనింగ్ క్యారెక్టర్ గురించి నేను మీకు చెప్పబోతున్నాను. This is Key Colors. మీరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వరల్డ్ వైడ్ ఈ మధ్య కాలంలో most popular and lovable character ఏది అని అడిగితే చాలా ఎక్కువ మంది చెప్పే పేరు జాక్ స్పారో. కాదు కాదు, Captain Jack Sparrow.
Captain Jack Sparrow.
Most exciting BGM, ఆశ్చర్యపరిచే విజువల్స్, అంతకు మించి ఊహించని ట్విస్టులతో సాగే సీన్స్, ఇవన్నీ కలిస్తే Pirates of the Caribbean. Pirates of the Caribbean series అంత హిట్ అవ్వడానికి, నెక్స్ట్ మూవీ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడటానికి ఒకే ఒక్క కారణం Johnny Depp ఆ క్యారెక్టర్లో నటించిన తీరు చూస్తే ఇక ఖచ్చితంగా కనెక్ట్ అయిపోతాం. పైగా ఇంకెవ్వరూ అలా చెయ్యలేరు అని బలంగా నమ్మి తీరుతాం. ఎందుకంటే జాక్ ఇచ్చే కిక్ అలాంటిది. మరి
ఎన్నాళ్ళు బతుకుతానన్నది ముఖ్యం కాదు గిబ్స్, చరిత్రలో ఈ జాక్ స్పారో పేరు నిలిచిపోవాలి.
భారీ నౌకలు, సముద్రం మీద సీన్స్, అంతకు మించి సాగరాల మీద దోపిడీ ఎలా ఉంటుందో కళ్లకు కట్టినట్టు చూపించిన తీరు అన్నీ ఆశ్చర్యపరిస్తే జాక్ స్పారో క్యారెక్టర్ మన ఎక్స్పీరియన్స్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్తుంది ఖచ్చితంగా. హీరో దెబ్బలు తినకూడదు, హీరో అంటే డిగ్నిఫైడ్గా ఉండాలి, హీరో మాట తప్పకూడదు, హీరో అంటే సమస్యలు తీర్చాలి, క్రియేట్ చేయకూడదు లాంటి కొలతలు ఏమైనా మనకి ఉంటే అన్నీ తప్పు అని జస్ట్ ఒక్క 10 నిమిషాల్లో జాక్ స్పారో ప్రూవ్ చేసేస్తాడు. పైగా హీరో అంటే ఇలాగే ఉండాలి అని ఖచ్చితంగా అనిపిస్తాడు.
Not all treasure is silver and gold, mate.
మెరుపు చూసి మోసపోకూడదు అని చెప్పాడు. చూశారుగా, వీడు దొంగ అనిపించే లోపే ఇలాంటి ఫిలాసఫీ చెప్పి మనల్ని పుట్టలో వేసేస్తాడు. పక్కనున్న గిబ్స్ క్యారెక్టర్ సంగతి అయితే సరే సరే, స్పారోతో ఫ్రెండ్షిప్, గిబ్స్ పడే యాతన, ఈ మొత్తం ట్రాక్ పైరేట్ సిరీస్కి హైలైట్.
జలపాతం మనల్ని పరిశోధిస్తుంది గిబ్స్. ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవ్వరూ తెలుసుకోలేరు.
ఈ పైరేట్ సిరీస్ మొదలయ్యి ఇప్పటికే 20 ఏళ్లు దాటేసింది. 5 సినిమాలు ఆల్రెడీ వచ్చాయి. 6వ ఇన్స్టాల్మెంట్ రెడీ అవుతుంది. సినిమా స్టోరీ లైన్ కంటే కూడా లీడ్ క్యారెక్టర్కి ఫాలోయింగ్ ఉంది. అదేనండి, అట్రాక్షన్గా నడిచే అతి కొద్ది ఫ్రాంచైజీలో పైరేట్స్ కూడా ఒకటి.
మీరు చెప్పిందంతా నిజమే బాస్, కానీ ఆ విగ్గు నాకు నచ్చదు.
అన్నట్టు జాక్ స్పారో నటనకు ఇప్పటికే Johnny Depp ఆస్కార్ అవార్డు వచ్చి ఉండాల్సిందని, అలా రాలేదంటే ఏదో తేడా జరుగుతోంది అని ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఫీల్ అవుతారు అని IMDb సర్వేలో తేలింది. అంటే ఈ మూవీ ఇచ్చిన ఇంప్రెషన్ ఎలాంటిదో మనం అర్థం చేసుకోవచ్చు.
పైనున్నది కిందకు వచ్చినప్పుడు కిందున్నది పైకి రాక తప్పదుగా.
పర్సనల్ లైఫ్లో ఎన్ని వివాదాలు ఉన్నా, ప్రాజెక్టులు ఎన్ని వదులుకున్నా పైరేట్స్ మాత్రం తనకు చాలా ఇష్టం అని Johnny Depp ప్రత్యేకంగా చెబుతాడు. ఓ దశలో హీరోయిన్ అంబర్ హెడ్తో వివాదం తర్వాత జానీ డెప్ని జాక్ స్పారో క్యారెక్టర్ నుంచి తప్పించాలని చర్చ వచ్చింది. అలా తప్పించడం కంటే అసలు ఈ ఫ్రాంచైజీని మూసేయడమే బెటర్ అని మేకర్స్ అనుకోవడం, ఆరోసారి మళ్ళీ జాక్ స్పారో మన ముందుకు వస్తుండటం ఇప్పుడు లేటెస్ట్.
నేనెప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచించను, అందుకే నాకే బెంగ లేదు.
కెప్టెన్ జాక్ స్పారో మీకు ఇష్టమేనా? పైరేట్ సిరీస్లో మీ ఫేవరెట్ ఏంటి? నాతో షేర్ చేసుకోండి, కమెంట్స్లో చెప్పేసేయండి. This is Key Colors. Subscribe చేయడం మర్చిపోకండి.